Welcome to my channel Kaustubham. శ్రమించేవాడు ఎక్కడైనా జీవించగలడు. సోమరిపోతు బంగారు గనిలో ఉన్న బికారిగానే ఉంటాడు. పిరికివానికి ఆపద కనిపిస్తుంది, ధైర్యవంతునికి అవకాశం కనిపిస్తుంది. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారికంటే మన మనసును బట్టి మనలను ప్రేమించేవారే మనకు నిజమైన ఆప్తులు. ముగింపు కూడా అందంగా ఉంటుందనడానికి నిదర్శనం సూర్యాస్తమయమే. మన తెలివితేటలను ఎప్పుడూ మన బ్రతుకు బాగు చేసుకోవడానికి వాడాలి, కానీ ఇతరుల బ్రతుకు నాశనం చేయటానికి వాడకూడదు. నీలోని తెగింపు ఉన్నంతకాలం నీ కథకు ముగింపు ఉండదు. మీ లక్ష్యం తీరుపైన మీ జీవితపు తీరు ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని మరువవద్దు. నదిని దాటుతున్నప్పుడు గుర్రాన్ని కొట్టడం ఉత్తమమైన పని కాదు. హోదా అనేది హక్కులను లేదా అధికారాన్ని ఇవ్వదు. అది బాధ్యతలను మనపై ఉంచుతుంది. మనకు ఇష్టమైన వాటిని మనము పొందలేము కనుక మన వద్ద ఉన్న వాటినే ఇష్టపడదాము. ఇతరుల దారికి అడ్డు తగలకుండా ఉండటములోనే గొప్ప జీవిత రహస్యము దాగుంది. ప్రతి వస్తువు యొక్క వెల మాత్రము తెలుసుకుని విలువలను మాత్రము తెలుసుకోలేని వ్యక్తి విమర్శకుడు అవుతాడు. Thanks for watching. Like, share and subscribe my channel.